రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుపతి లడ్డు ప్రసాదంపై టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. కెమికల్స్ తో నెయ్యి తయారు చేసి ఆ నెయ్యితోనే 5 ఏళ్ల పాటు ప్రసాదం తయారు చేసి ప్రజలకు పంపిణీ చేశారని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంతకు మించి శ్రీశైలంలో కూడా నెయ్యిలో కల్తీ జరిగినట్లు సమాచారం ఉందని చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇలాంటి ఘటనలు దేవాలయ పవిత్రతను దెబ్బతీసేలా ఉన్నాయని, భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచే అంశమని ఆయన అన్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని, తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రసాదాల తయారీలో నాణ్యత, స్వచ్ఛత విషయంలో రాజీ పడితే సహించబోమని ఆయన స్పష్టం చేశారు.
5 సంవత్సరాలు కల్తీ అయిన గీ బాధేస్తుంది. అలాంటి గీ తీసుకొచ్చారు. మామూలు కెమికల్స్తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తూ ఉంది. ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి. శ్రీశైలంలో కూడా కల్తీ జరిగిందని. కెమికల్స్ రెండున్నాయి. కెమికల్స్ వాడినప్పుడు కొన్ని వెజిటబుల్ వాడతారు. వెజిటబుల్ ఫ్యాట్ వాడితే ఎక్కువ రేటు, అనిమల్ ఫ్యాట్ అయితే తక్కువ రేటు. అది కూడా.